Hi friends, welcome to our channel. ఈరోజు నేను 2025లో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక ఫ్యాంటసీ హర్రర్ మూవీ స్టోరీని ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అదే జీవి ప్రకాష్ కుమార్ నటించినటువంటి Kingston. Now let's start our video. Open చేస్తే మూవీ స్టార్టింగ్ సీన్లోనే తుత్తుకుడి పక్కన ఉన్న ఒక గ్రామాన్ని చూపిస్తారు. గ్రామంలో చేపల వేటకి వెళ్ళిన అందరూ కూడా చనిపోతూ ఉంటారు. అలా సముద్రంలో చేపల వేటకి వెళ్ళిన అందరూ చనిపోతూ ఉండడంతో గవర్నమెంట్ చేపల వేటకి వెళ్ళకూడదు అని ఉత్తర్వులు జారీ చేసి ఉంటుంది. దాంతో ఇప్పుడు ఆ గ్రామ ప్రజలు ఎవరో కూడా వేటకి వెళ్లకుండా ఉంటారు. అప్పటికే ఆ గ్రామంలో నెలకి ఒక కన్య చనిపోతూ ఉంటుంది. దాంతో 2009వ సంవత్సరంలో ఈ మూవీలో హీరో అయినటువంటి కింగ్ వాళ్ళ ఫాదర్ అసలు ఈ సముద్రంలో ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అని ఆ సముద్రంలోకి వెళ్ళగా అతని బాడీ కూడా శవం అయ్యి తీరానికి కొట్టుకుని వస్తుంది. ఆ సమయంలో కింగ్ చాలా చిన్నవాడిగా ఉంటాడు. కింగ్ ఫాదర్ చనిపోయినప్పటి నుంచి తన తాతయ్య తనని పెంచుతూ కింగ్కి చిన్నప్పటి నుంచి కూడా దెయ్యాల కథలు చెప్తూ నేను బ్రతికి ఉన్నంత వరకు నువ్వు సముద్రంలోకి వెళ్ళకూడదు అని మాట తీసుకుంటాడు. దాంతో కింగ్ సముద్రం పక్కనకు కూడా వెళ్లకుండా చాలా భయపడుతూ ఉంటాడు. ఒకరోజు కింగ్ తన ఫ్రెండ్స్ దగ్గర ఛాలెంజ్ చేసి నేను ఖచ్చితంగా ఈ సముద్రంలోకి వెళ్ళి మా నాన్నని కనిపెడతాను అని వెంటనే వెళ్ళి ఆ సముద్రంలో దూకేస్తాడు. ఆ విషయం తెలుసుకున్న కింగ్ వాళ్ళ తాత వెంటనే సముద్రంలోకి దూకి చిన్నవాడైనటువంటి కింగ్ని కాపాడుతాడు. ఇక్కడ స్టోరీ 2025కి అంటే ప్రజెంట్కి వస్తుంది. దాంతో ఆ గ్రామంలోని ప్రజలందరూ కూడా సముద్రంలో చేపల వేటకి వెళ్లకుండా జీవనోపాధి కోసం దగ్గరలో ఉన్న హార్బర్లో పనిచేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈరోజు గ్రామంలో ఒక వ్యక్తి చనిపోయి ఉంటాడు. అతను దహన సంస్కారాలు చేయడానికి కూడా డబ్బులు లేకుండా ఉంటుంది. ఆ ఊరి ప్రజలకి ఏ అవసరం వచ్చినా థామస్ అనే వ్యక్తి డబ్బులు సర్దుబాటు చేస్తూ ఉంటాడు. ఈ థామస్ అనే వ్యక్తి హార్బర్లో చాలా పెద్ద వ్యక్తిగా చలామణి అవుతూ ఉంటాడు. ఒక మాటలో చెప్పాలి అంటే అతని ఆదేశాలు లేకుండా అక్కడ ఏ పని జరగదు. హార్బర్ మొత్తం కూడా అతని కంట్రోల్లోనే ఉంటుంది. ఇతని దగ్గరే మన కింగ్ కూడా పనిచేస్తూ ఉంటాడు. అయితే ఈ థామస్ ఆ గ్రామంలో చెడు జరిగినా మంచి జరిగినా అందరికీ కూడా డబ్బులు సహాయం చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఆ గ్రామంలో ఒక వ్యక్తి చనిపోయి ఉండడంతో ఆ థామస్ కింగ్కి కొంత డబ్బులు ఇచ్చి వీటిని తీసుకుని వెళ్ళి ఆ గ్రామంలో ఇచ్చి రమ్మంటాడు. దాంతో గ్రామంలో అందరూ కూడా కింగ్ కోసం, కింగ్ తీసుకువచ్చే డబ్బుల కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అయితే కింగ్ మాత్రం అవేమీ పట్టించుకోకుండా థామస్ ఇచ్చిన డబ్బులు తీసుకుని వెళ్ళి హార్బర్లో అక్కడ పేకాట ఆడుతూ ఉంటాడు. నిజానికి ఈ కింగ్కి పేకాట అంటే చాలా ఇష్టం ఉంటుంది. అలా పేకాట ఆడి అక్కడ గెలిచిన డబ్బులు తీసుకుని వెళ్ళి ఆ ఊర్లో ఉన్న వాళ్ళకి ఇస్తాడు. దాంతో వాళ్ళు అక్కడ దహన సంస్కారాలకి ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటారు. అక్కడ చనిపోయింది ఈ కింగ్కి బాగా కావాల్సిన వాడైనప్పటికీ కింగ్ మాత్రం ఏమీ బాధపడకుండా చాలా జాలీగా ఉంటూ డబ్బుల్ని బాగా సంపాదించాలి అని అనుకుంటూ ఉంటాడు. ఎందుకంటే ఈ కింగ్కి చాలా బలమైన కోరిక ఉంటుంది. అదేమిటి అంటే డబ్బులు బాగా సంపాదించి సొంతంగా ఒక బోటు కొనుక్కుని సముద్రంలోకి వెళ్ళాలి. అక్కడ సముద్రంలో వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఎందుకు చనిపోతున్నారో తెలుసుకోవాలి అని ఈ కింగ్కి ఒక బలమైన కోరిక ఉంటుంది. ఆ కోరికను నెరవేర్చుకోవడం కోసమే కింగ్ డబ్బులతో పేకాట ఆడి ఆ డబ్బుల్ని సేవ్ చేసుకుంటూ ఉంటాడు. అదేవిధంగా కింగ్ ఇప్పుడు కూడా థామస్ ఆ ఊర్లో వాళ్ళకి ఇవ్వమని చెప్పిన డబ్బుల్లో కూడా కొంత డబ్బులు నొక్కేసి ఉంటాడు. ఆ విషయం తెలుసుకున్న కింగ్ గర్ల్ ఫ్రెండ్ అయినటువంటి సరోజ కింగ్ని అసహించుకుంటూ నువ్వు ఇలా తయారవుతావు అనుకోలేదు అని తిడుతూ ఉంటుంది. నిజానికి కింగ్ మరియు సరోజ ఇద్దరూ కూడా చిన్నప్పటి నుంచి ప్రేమించుకుంటూ ఉంటారు. ఈ ఇద్దరు కూడా వరుసకి బావ మరదళ్ళు అయి ఉంటారు. అదే సమయంలో అక్కడికి కింగ్ తాత వచ్చి కింగ్ని చూసి, ఎందుకురా ఎప్పుడు తాగి నీ భవిష్యత్తుని పాడు చేసుకుంటావు, భవిష్యత్తులో మంచిగా ఎదగటానికి ఏదైనా మంచి పని చెయ్యి అని చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత రోజు కింగ్ హార్బర్కి వెళుతూ ఉండగా అతని వెనకాలే ఒక బాబు తనను ఫాలో అవుతూ ఉంటాడు. దాంతో కింగ్ వెంటనే ఆ బాబు దగ్గరికి వెళ్ళి నువ్వు ఎవరు అని అడుగుతాడు. దానికి ఆ బాబు సమాధానం చెప్తూ నేను రాబర్ట్ యొక్క కొడుకుని అని సమాధానం చెప్తాడు. ఆ మాటలు విన్న కింగ్ రాబర్ట్ ఎవరు అని అడుగుతాడు. దానికి ఆ బాబు వెంటనే కింగ్ను చూసి రాబర్ట్ మరి ఎవరో కాదు, నువ్వు ఎవరి దగ్గరైతే వర్క్ చేస్తున్నావో థామస్, ఆ థామస్కి బెస్ట్ ఫ్రెండ్ అని చెప్తాడు. ఇక్కడే మనకి ఆ రాబర్ట్ ఎవరో చూపించడం జరుగుతుంది. నిజానికి రాబర్ట్ మరియు థామస్ ఇద్దరు కూడా బెస్ట్ ఫ్రెండ్స్గా ఉంటారు. అయితే ఈ థామస్ అనే వ్యక్తిని ఆ రాబర్ట్ మోసం చేసి పారిపోయి ఉంటాడు. గ్రామ ప్రజలందరూ కూడా థామస్ని మోసం చేసి రాబర్ట్ దొంగతనం చేసి వెళ్ళిపోయాడు అని ఆ గ్రామస్తులందరూ కూడా నమ్ముతూ ఉంటారు. స్టోరీ ప్రజెంట్కి వస్తుంది. ఆ బాబు కింగ్ని చూసి నేను కూడా నీతో పాటు సముద్రంలోకి వస్తాను, నీతో పాటు కలిసి పని చేస్తాను అని ఆ కింగ్ దగ్గర అడుగుతూ ఉంటాడు. దాంతో కింగ్ కాసేపు ఆలోచించి సరే నాతో పాటు వచ్చే అని అంటాడు. అయితే కింగ్ ఫ్రెండ్స్ మాత్రం అతను ఒక దొంగ కొడుకు, అతనితో చాలా జాగ్రత్తగా ఉండాలి, వీడు మనకు అవసరం లేదు అని అంటూ ఉంటారు. కింగ్ మాత్రం తన ఫ్రెండ్స్ అందరినీ చూసి ఏం పర్వాలేదు నేను చూసుకుంటాను అని చెప్పి వాడిని తనతో పాటు తీసుకుని వెళ్తాడు. ఆ తర్వాత ఒకరోజు కింగ్ సముద్రంలోకి వెళ్ళేటప్పుడు ఆ బాబును కూడా తనతో పాటు తీసుకుని వెళ్తాడు. నిజానికి వాళ్ళు సముద్రంలో స్మగ్లింగ్ చేస్తూ ఉంటారు. అంటే హార్బర్లోకి కొన్ని పెట్టెలు వచ్చి ఉంటాయి. అది ఎవరికీ తెలియకుండా విదేశాలకి బోట్లలో పంపిస్తూ ఉంటారు. ఆ తర్వాత రోజు థామస్ దగ్గరికి కింగ్ ఆ బాబుని తీసుకుని వెళ్ళి తనకు పరిచయం చేస్తూ ఈ బాబు ఎవరో తెలుసా, మీ ఫ్రెండ్ రాబర్ట్ యొక్క కొడుకు అని చెప్తాడు. రాబర్ట్ కొడుకును చూసిన థామస్ ఒక్కసారిగా చాలా భయపడుతూ ఉంటాడు. అయితే కింగ్ మాత్రం ఏం పర్వాలేదన్నా, ఈ బాబు చాలా మంచివాడు, నువ్వేమీ కంగారు పడకు అని అంటాడు. అలా వీళ్ళు రోజు సముద్రంలోకి వెళ్ళి అక్కడ స్మగ్లింగ్ చేస్తూ సరుకుని మారుస్తూ ఉంటారు. నిజానికి ఆ రాబర్ట్ కొడుకు చాలా తెలివిగా ఉంటాడు. ఈ కింగ్ అక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నప్పటికీ తెలుసుకోలేని విషయాల్ని కూడా కేవలం 4 రోజులే అక్కడ పనిచేసినప్పటికీ అక్కడ ఏం జరుగుతుందో మొత్తం కనిపెట్టేసి ఆ బాబు వెంటనే కింగ్ దగ్గరకు వెళ్ళి, అన్నా నేను చెప్పేది ఒకసారి విను, ఇక్కడికి ఈ రోజు మన దగ్గరికి వచ్చిన ఈ 10 బాక్సుల్లో 2 బాక్సుల్లో వెయిట్ చాలా ఎక్కువగా ఉంది, నాకెందుకో అనుమానంగా ఉంది, అదేమిటో నువ్వు ఆ బాక్స్ని ఒకసారి ఓపెన్ చేసి చూడు అని అంటాడు. అయితే ఆ మాటలు విన్న కింగ్ మాత్రం, నువ్వు వచ్చి 4 రోజులు కాలేదు, అప్పుడే థామస్ అన్న బాక్స్ని ఓపెన్ చేసి చూడమంటావా అంటూ ఆ బాబుని కొడతాడు. ఆ బాబు మాత్రం కింగ్ని చూసి, అన్నా మీరు నన్ను కొట్టినా పర్వాలేదు, దయచేసి ఒకసారి ఆ బాక్స్ని ఓపెన్ చేసి చూడండి, అప్పుడే థామస్ యొక్క నిజ స్వరూపం మీకే తెలుస్తుంది. మా నాన్న రాబర్ట్ దొంగ కాదు అనడానికి ఆ బాక్స్లోనే సాక్ష్యం ఉంటుంది, ప్లీజ్ ఒకసారి దాన్ని ఓపెన్ చెయ్యండి అని అంటూ ఉంటాడు. అయితే కింగ్ మాత్రం ఆ అబ్బాయి మాటలు పట్టించుకోకుండా అతన్ని కొట్టేసి అక్కడి నుంచి వెళుతూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో అక్కడికి హార్బర్ పోలీసులు రావడంతో వీళ్ళు అసలే స్మగ్లింగ్ చేస్తూ ఉండడంతో అందరూ భయపడుతూ ఉంటారు. ఆ సమయంలోనే ఆ అబ్బాయి అక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళడం కోసం సముద్రంలోకి దూకుతాడు. అదే సమయంలో అక్కడికి వచ్చిన పోలీసులు ఆ అబ్బాయిని షూట్ చేసి చంపేస్తారు. దాంతో కింగ్ ఆ అబ్బాయి చనిపోయాడు అని చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ తర్వాత కింగ్ వెంటనే ఆ బాబు చెప్పినట్లుగా అక్కడ ఉన్న బాక్స్ని ఓపెన్ చెయ్యగా ఒక్కసారిగా షాక్ అవుతాడు. నిజానికి ఆ బాక్స్లో ఆ అబ్బాయి చెప్పినట్లుగానే పూర్తిగా డ్రగ్స్ ఉంటాయి. ఆ మరుసటి రోజు కింగ్ వెంటనే థామస్ దగ్గరకు వచ్చి మాట్లాడుతూ, నువ్వు సముద్రంలో ఏమైనా స్మగ్లింగ్ చేసుకో, దానికి నేను పూర్తిగా సహాయం చేస్తాను, కానీ నీ సరుకుని కాపాడడం కోసం ఏమీ తెలియని అమాయకుణ్ణి ఎందుకు చంపావు అని నిలదీస్తాడు. దాంతో థామస్కి చాలా కోపం వస్తుంది. అలా ఇద్దరూ కూడా చాలా ఫైట్ చేసుకుంటారు. అప్పుడు థామస్ దగ్గర కింగ్ ఒక ఛాలెంజ్ చేస్తాడు. ఇక మీదట నేను కాదు కదా, మా ఊరు నుంచి ఎవరూ కూడా హార్బర్కి పని చేయడానికి రారు, నువ్వు చేసే ఈ స్మగ్లింగ్ పనులన్నీ కూడా అందరికీ చెప్తాను, అదేవిధంగా ఆ చనిపోయిన బాబుకు కూడా నేను న్యాయం చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి వచ్చేస్తాడు. అయితే ఆ కింగ్ గ్రామంలో ఆ థామస్ మనుషులు చాలా మంది ఉండడంతో వాళ్ళందరూ కూడా కింగ్ని చూసి, ఆ థామస్ మన గ్రామానికి ఏ సహాయం కావాలన్నా చేస్తూ ఉంటాడు, అలాంటి పెద్ద మనిషి మీద ఇలాంటి నిందలు వేస్తావా అంటూ ఆ కింగ్ మాటల్ని ఎవరూ కూడా అంతగా పట్టించుకోరు. దాంతో కింగ్ చనిపోయిన బాబుకి అంత్యక్రియలు చేసి ఆ తర్వాత ఫుల్లుగా తాగి తన తాత దగ్గరకు వెళ్ళి గొడవ పడుతూ, నువ్వే చిన్నప్పటి నుంచి నాకు సముద్రంలో దెయ్యాలు ఉన్నాయి అంటూ కథలు చెప్తూ నన్ను సముద్రం పక్కకి వెళ్ళనివ్వకుండా చేశావు. ఈరోజు నాకు ఏ పని రాక ఆ థామస్ దగ్గర పని చేయాల్సి వచ్చింది. ఇక మీదట నేను ఆ థామస్ దగ్గర పని చెయ్యను, రేపే నేను సముద్రంలోకి వెళ్ళి చేపలు పట్టుకుని వస్తాను అని అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న కింగ్ తాత మాత్రం కింగ్ దగ్గరికి వచ్చి, ఆవేశంలో నిర్ణయాలు తీసుకోకు, బాగా ఆలోచించు అంటూ ఒక ఫ్లాష్ బ్యాక్ని కూడా చెప్పడం మొదలు పెడతాడు.
1982లో ఆ గ్రామంలో సాల్మాన్ అనే ఒక ఊరి పెద్ద మనిషి ఉంటాడు. ఆ ఊరి ప్రజల కోసం చాలా సహాయపడే వ్యక్తి. అదేవిధంగా ఆ ఊర్లో చేపల వేటకు వెళ్ళిన వాళ్ళందరూ కూడా ఎందుకు చనిపోతున్నారు, ఆ రహస్యం ఏమిటో కనుక్కోవాలి అని ప్రయత్నిస్తూ ఉంటాడు. ఆ గ్రామంలోనే తన ఫ్రెండ్ అయినటువంటి బోస్ అనే వ్యక్తి ఉంటాడు. తను ఒక రిటైర్డ్ ఆర్మీ ఆఫీసర్. సాల్మాన్ ఆ బోస్ దగ్గరికి వెళ్ళి సముద్రంలోకి వెళ్ళిన వాళ్ళు ఎందుకు చనిపోతున్నారు, మనకు జీవనోపాధి అయినటువంటి చేపల వేట చేయకపోతే మన ప్రజలు ఎలా బ్రతుకుతారు, ఈ రహస్యం ఏమిటో కనుక్కోవాలి అని అంటూ ఉంటాడు. అప్పుడు బోస్ వెంటనే సాల్మాన్ని చూసి, అయితే నా ఫ్రెండ్ ఒక వ్యక్తి ఉన్నాడు, అతని పేరు యాంటోనీ, అతను గజీతగాడు, అతనికి సముద్రం గురించి చాలా బాగా తెలుసు, అతన్ని మనం సముద్రంలోకి పంపిద్దామని చెప్పడంతో సాల్మాన్ కూడా దానికి ఒప్పుకుని ఆ యాంటోనీని సముద్రంలోకి చేపల వేట కోసం పంపిస్తారు. అయితే ఆ తర్వాత రోజు యాంటోనీ కూడా చనిపోయి అతని డెడ్ బాడీ కూడా సముద్రపు ఒడ్డుకి కొట్టుకుని వస్తుంది. ఇక్కడ ఒక భయంకరమైన ట్విస్ట్ కూడా రివీల్ అవుతుంది. అదేమిటి అంటే ఈ హత్యలన్నీ చేస్తున్నది మరి ఎవరో కాదు, బోస్ అని సాల్మాన్ నిరూపిస్తాడు. సాల్మాన్ చేతిలో చాలా గోల్డ్ బిస్కెట్లు ఉంటాయి. ఇవన్నీ కూడా గ్రామ ప్రజల ముందు కింద పడేసి ప్రజలందరినీ పిలిచి వాళ్ళకు చూపిస్తూ ఈ బోస్ తన అవసరాల కోసం అమాయకమైన ప్రజల్ని సముద్రంలోకి పంపించి ఆ బంగారు బిస్కెట్లు తీసుకురావడానికి వెళ్ళిన ప్రయత్నంలో అందరినీ కూడా చంపేస్తున్నాడు అని ఈ విషయాన్ని అందరి ముందు కూడా ఆ సాల్మాన్ చెప్తాడు. ఈ బోస్ తన సొంత ప్రయోజనాల కోసం అమాయకమైన ప్రజల్ని చంపేస్తున్నాడు అని చెప్పడంతో ప్రజలందరూ వచ్చి ఆ బోస్ని కొట్టి చంపేస్తారు. ఆ తర్వాత అతనికి దహన క్రియలు కూడా చేసేస్తారు. అయితే బోస్ చనిపోయినా కూడా ఆ గ్రామంలో ఇంకా చాలా మంది చనిపోతూ ఉంటారు. ప్రజలందరూ కూడా చాలా భయపడుతూ ఉన్న సమయంలో అప్పుడే అక్కడికి వచ్చిన చర్చ్ ఫాదర్ ఆ బోస్ ఆత్మ ఇక్కడే తిరుగుతుంది, అతడే అందరినీ చంపుతున్నాడు అని అందరికీ కూడా చెప్తూ ఉంటాడు. అప్పుడు చాలా మంది చర్చి ఫాదర్ని తీసుకుని వెళ్ళి ఆ బోస్ యొక్క శవపేటిక మీద అతను తీసుకువచ్చిన గోల్డ్ బిస్కెట్లన్నింటినీ కూడా కరిగించి దాని మీద పోస్తారు. ఆ తర్వాత ఆ శవపేటికని మళ్ళీ తీసుకుని వెళ్ళి సముద్రంలో వేసేసి అక్కడి నుంచి ఇంటికి తిరిగి వస్తూ ఉంటారు. ఆ సమయంలో కూడా తిరిగి వచ్చే సమయంలో కూడా చాలా మంది చనిపోతారు. అలా జరిగిందంతా కింగ్ వాళ్ళ తాతయ్య కింగ్కి చెప్తాడు. అదంతా విన్న కింగ్ మాత్రం తన తాతయ్యని చూసి, నువ్వెన్ని చెప్పినా సరే నేను ఖచ్చితంగా ఆ సముద్రంలోకి చేపల వేటకి వెళ్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత రోజు సరోజ ఇంటి దగ్గరికి ఒక 5 మంది వచ్చి సరోజని కిడ్నాప్ చేసి పడవలో సముద్రంలోకి తీసుకుని వెళ్ళి ఆ సరోజ కాళ్ళకి రాయి కట్టి సముద్రంలో వేసిపోతూ ఉంటారు. అదే సమయంలో అక్కడికి వచ్చిన కింగ్ వాళ్ళందరినీ కొట్టి సరోజని కాపాడుతాడు. అక్కడికి వచ్చిన 5 మందిలో ముగ్గురు తప్పించుకుని వెళ్లిపోగా ఇద్దరు మాత్రం ఆ కింగ్కి దొరికిపోతారు. అప్పుడు కింగ్కి వీటన్నిటి వెనకాల థామస్ ఉన్నాడు అని తెలుస్తుంది. ఎప్పుడైతే థామస్ మనుషులు నడి సముద్రంలో స్మగ్లింగ్ చేయడానికి వెళ్తారో ఆ సమయంలో వాళ్ళు ఒక కన్ని పిల్లని బలిచ్చి సముద్రంలో స్మగ్లింగ్ చేయడానికి వెళ్తారు అని కింగ్కి వాళ్ళ ద్వారా తెలుస్తుంది.
అదంతా తెలుసుకున్న కింగ్ వెంటనే గ్రామస్తులకి జరిగిందంతా చెప్పి వెంటనే నేను సముద్రంలోకి వెళ్లి చేపలు పట్టి తీసుకుని వస్తాను అని సముద్రంలోకి వెళ్తాడు. నిజానికి కింగ్ దగ్గర సొంత పడవ ఉండదు కాబట్టి ఆ థామస్ పడవనే తీసుకుని థామస్ మనుషుల నుంచి తప్పించుకుని సముద్రంలో చేపలు పట్టడానికి వెళ్లిపోతాడు. దాంతో థామస్ మనుషులు వెంటనే జరిగిందంతా కూడా థామస్కి చెప్పడానికి థామస్కి ఫోన్ చేస్తారు. ట్విస్ట్ ఏమిటి అంటే ఆ థామస్ ఎక్కడో ఉండడు, ఆ కింగ్ తీసుకుని వెళుతున్న ఆ పడవలోనే ఉంటాడు. అంటే నిజానికి కింగ్ బయలుదేరడానికంటే ముందే వెళ్ళి ఆ థామస్ ని కూడా కిడ్నాప్ చేసి ఆ పడవలో పెట్టి ఉంటాడు. అలా కింగ్ బోట్లో నడి సముద్రంలో వెళుతూ ఉండగా ఆ బోట్లో ఏదో తలుపు కొడుతున్నట్లుగా సౌండ్ వినిపిస్తుంది. కింగ్ వెంటనే వెళ్ళి అక్కడ తలుపు తీయగా అక్కడ సరోజ ఉంటుంది. అంటే ఈ సరోజ కింగ్కి తెలియకుండానే అక్కడికి వచ్చి లోపల కూర్చుని ఉంటుంది. అంటే ఇప్పుడు ఆ బోట్లో కింగ్ మరియు కింగ్ ఫ్రెండ్స్తో పాటు సరోజ, అదేవిధంగా థామస్ మనుషులైనటువంటి కింగ్కు దొరికిపోయిన ఆ ఇద్దరు వ్యక్తులు కూడా బోట్లోనే ఉంటారు. నిజానికి కింగ్ మెయిన్ ఉద్దేశం ఏమిటి అంటే సముద్రంలోకి వెళ్లి చేపలు పట్టి తీసుకుని వచ్చి సముద్రంలో ఎటువంటి అమానుషమైన శక్తి లేదు అని గ్రామ ప్రజల దగ్గర ఉన్న భయాన్ని పోగొట్టాలి అని అనుకుంటూ ఉంటాడు. ఆ సమయంలోనే ఆ కింగ్ తాతది ఒకటి అద్దాల బాక్స్ ఒకటి బోట్లో ఉంటుంది. ఆ అద్దాల బాక్స్ బోటు వెళుతున్న స్పీడ్కి కింద పడి పగిలిపోతుంది. దాంట్లో కొన్ని పేపర్ ముక్కలు ఉంటాయి. వాటన్నిటిని కూడా కింగ్ కలెక్ట్ చేసి బోట్లో ఉన్న డ్రాలో వేసేసి పగిలిపోయిన అద్దం ముక్కలన్నింటినీ కూడా సముద్రంలో వేసేసి బోట్ని తోలుకుంటూ వెళుతూ ఉంటాడు. అలా ఒక ప్రదేశానికి వెళ్ళగానే అక్కడ వాతావరణం అంతా కూడా చాలా భయంకరంగా మారిపోతుంది. ఈ బోటు చుట్టూ ఎముకలు గూడు లాంటిది ఒకటి ఏర్పడి ఉంటుంది. అలాగే బోటు చుట్టూ ఒక తల తిరుగుతూ ఉంటుంది. అది చూసిన కింగ్ ఫ్రెండ్స్ అందరూ కూడా భయపడిపోతూ కింగ్ మనం ఇక్కడి నుంచి వెంటనే తిరిగి వెళ్ళిపోవాలి అని భయపడుతూ ఉంటారు. ఆ మాటలు విన్న కింగ్ మాత్రం మనం ఇక్కడికి వచ్చింది చేపలు పట్టుకుని తీసుకుని వెళ్ళడం కోసమే, చేపలు పట్టకుండా తిరిగి వెళ్లే ప్రసక్తే లేదు అని అంటూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో ఆ సముద్రంలో ఒక పెద్ద అల రావడంతో ఆ బోటు మునిగిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. కానీ అతి కష్టం మీద తప్పించుకుంటారు. అప్పుడే బోటులో ఒక మెదడు ఎముక వచ్చి పడుతుంది. దానికి రక్తం మరకలు కూడా అంటి ఉంటాయి. దాంతో దాన్ని వెంటనే తీసి సముద్రంలోకి వెయ్యగా సరిగ్గా ఆ సమయంలో నాలుగు దెయ్యాలు వచ్చి ఈ కింగ్ వాళ్ళ బోటు మీద అటాక్ చేయడం మొదలు పెడతాయి. అది చూసిన కింగ్ ఫ్రెండ్స్ అందరూ కూడా వెళ్ళి లోపల దాక్కుంటారు. ఆ నాలుగు దెయ్యాలు ఎవరా అని పరీక్షగా చూడగా ఆ నాలుగు దెయ్యాలు మరెవరో కాదు, ఆ థామస్ సముద్రంలో స్మగ్లింగ్ చేయడానికి వెళ్లే ముందు కన్ని పిల్లల్ని బలిచ్చి ఉంటారు కదా, వాళ్ళే ఆత్మలుగా అక్కడికి వచ్చి తిరుగుతూ ఉంటారు. ఇదంతా చూసిన కింగ్ మరియు అతని ఫ్రెండ్స్ అందరూ కూడా చాలా భయపడిపోతూ ఉంటారు. ఆ తర్వాత కింగ్ ఆలోచిస్తూ వీళ్ళే దెయ్యాలుగా మారి ఈ సముద్రాన్ని అందరినీ కాపాడుతున్నారేమో అని అనుకుంటూ ఉంటాడు. అలాంటి సమయంలోనే కింగ్ బోట్కి రిపేర్ వచ్చి నడి సముద్రంలో ఆగిపోతుంది. దాంతో కింగ్ వెంటనే ఆ బోట్ను రిపేర్ చేయడం కోసం ఒక కొక్కి అవసరం అయ్యి ఆ బోట్లో ఉన్న కింద గదిలోకి దూకుతాడు. అక్కడికి వెళ్ళి చూడగా షాక్ ఏమిటి అంటే అక్కడ తన తాతయ్య శవం కనబడుతుంది. దాన్ని చూసిన కింగ్ ఒక్కసారిగా ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే నిజానికి ఆ కింగ్ వాళ్ళ తాతయ్య తీరంలో చనిపోయి ఉంటాడు, కానీ అతని ఆత్మ మాత్రం ఇక్కడికి వచ్చి ఉంటుంది. అప్పుడు కింగ్కి ఆ తాతయ్య అద్దాల బాక్స్ పగిలిపోయి అందులో ఉన్న పేపర్స్ అన్నింటినీ కూడా బోట్లో ఉన్న డ్రాలో వేసిన విషయం గుర్తుకు వచ్చి వెంటనే అక్కడికి వచ్చి ఆ పేపర్ ముక్కలన్నింటినీ కూడా కలిపి చదవడం మొదలు పెడతాడు. ఇక్కడే ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ ని కూడా చూపిస్తారు. 1982లో గ్రామ పెద్ద అయినటువంటి సాల్మాన్ ఊరికి మంచి చేసి ఉంటాడు అని బోస్ అనే వ్యక్తి సముద్రంలోకి వెళ్ళి బంగారం బిస్కెట్లు తెచ్చి ఇల్లీగల్ బిజినెస్ చేస్తూ ఉండేవాడు అనేది పచ్చి అబద్ధం. నిజానికి ఆ గ్రామ పెద్ద సాల్మాన్నే బంగారాన్ని తీసుకురావడం కోసం ఆ ఊరి గ్రామ ప్రజల్ని నమ్మించి నడి సముద్రంలోకి పంపించి ఆ బంగారం మొత్తాన్ని కూడా తీసుకువచ్చి ఉంటాడు. ఇక్కడే ఒక చిన్న లాజిక్ ఉంటుంది. అదేమిటి అంటే వెళ్ళిన ప్రతిసారి కూడా ఆ సాల్మాన్ తన చేతులతో ఆ బంగారాన్ని టచ్ చేసి ఉండడు. తనతో పాటు తీసుకుని వెళ్ళిన వారి చేత దాన్ని టచ్ చేయించి ఆ బంగారాన్ని సముద్ర తీరానికి తీసుకువచ్చిన సమయంలో బంగారాన్ని మొదటగా టచ్ చేసిన వాళ్ళందరూ కూడా చనిపోతూ ఉంటారు. అలా వాళ్ళు చనిపోయిన తర్వాతనే సాల్మాన్ ఆ బంగారాన్ని తీసుకుంటూ ఉంటాడు. అలా గ్రామంలో ఉన్న వాళ్ళందరూ చనిపోతూ ఉండడంతో గ్రామంలోని ఎవరో కూడా సముద్రంలోకి వెళ్ళడానికి చాలా భయపడుతూ ఉంటారు. అలాంటి సమయంలోనే ఆ సాల్మాన్ ఒక ప్లాన్ చేస్తాడు. ఆ సాల్మాన్ తన ఫ్రెండ్ అయినటువంటి బోస్ దగ్గరికి వెళ్ళి సముద్రంలో ఏం జరుగుతుందో కనుక్కోవాలి అని అంటాడు. అప్పుడు బోస్ ద్వారా యాంటోనీ రికమెండ్ చేయడంతో యాంటోనీని సముద్రంలోకి పంపించి ఆ బంగారం మొత్తాన్ని కూడా తీసుకుని వచ్చేటప్పుడు తీరంలో యాంటోనీ కూడా చనిపోతాడు. అయితే ఈ విషయం అంతా కూడా బోస్కి తెలియడంతో తను వెళ్ళి వెంటనే సాల్మాన్ దగ్గర చాలా గొడవ పడతాడు. దాంతో సాల్మాన్ కూడా ఆ బోస్ని చాలా తెలివిగా ప్లాన్ చేసి గ్రామ ప్రజల చేతనే చంపిస్తాడు. గ్రామస్తులు కూడా సాల్మాన్ చెప్పిన మాటలు విని పాపం అమాయకుడైనటువంటి ఆ బోస్ని కూడా చంపేస్తారు. అయితే ఈ హత్యలన్నిటి వెనుక ఉన్నది సాల్మాన్ అని ఈ కింగ్ వాళ్ళ తాతయ్య ఎప్పుడో కనిపెట్టేసి ఉంటాడు. దాన్నే పేపర్లో రాసి పెట్టి ఉంటాడు. అయితే నిజానికి ఈ కింగ్ వాళ్ళ తాతయ్య ఇదంతా కూడా పేపర్లో రాసి ఎందుకు గ్రామస్తులకు చెప్పలేదు అంటే నిజానికి ఆ సాల్మాన్ మరెవరో కాదు, కింగ్ వాళ్ళ తాతయ్యకి తాతయ్య అయి ఉంటాడు. అంటే ఆ సాల్మాన్ కింగ్కి ముత్తాత అయి ఉంటాడు. అందువల్ల కింగ్ వాళ్ళ తాతయ్య సాల్మాన్ గురించి గ్రామ ప్రజల దగ్గర చెప్పకుండా అదంతా కూడా దాచిపెట్టి ఉంటాడు. అయితే కింగ్ తాతయ్య మాత్రం ఎప్పటికైనా ఈ నిజం గ్రామ ప్రజలకి తెలియాలి అని ఒక పేపర్లో రాసి దాన్ని ఒక అద్దాల బాక్స్లో పెట్టి ఉంటాడు. స్టోరీ ప్రజెంట్కి వస్తుంది. ఇదంతా తెలుసుకున్న కింగ్ ఈ విషయం అంతా అర్థం చేసుకుని మనం ఇక్కడి నుంచి బయటపడాలి అంటే మనం వెంటనే బోస్ శవపెట్టికని ఎక్కడ ఉందో వెతకాలి అని డిసైడ్ అవుతాడు. మనం వెంటనే ఆ శవపెట్టికని వెతికి పెట్టి దానికి సరైన పద్ధతిలో దహన సంస్కారాలు చెయ్యాలి అని ఆ శవపేటిక కోసం వెతుకుతూ ఉంటాడు.
అలా వాళ్ళు ఆ శవపేటిక కోసం వెతుకుతూ ఉండగా దెయ్యాలు వాళ్ళని ఏమీ చెయ్యవు. అంటే ఆ దెయ్యాలు కింగ్ని కానీ తన లవర్ సరోజాని కానీ అసలు ఏమీ అనకుండా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళిద్దరూ కూడా రక్త సంబంధికులు. అప్పుడే ఆ బోట్లో ఉన్న థామస్ ఆ కింగ్ని చూసి ఒక ఫ్లాష్ బ్యాక్ చెప్పడం మొదలు పెడతాడు. ఈ థామస్ నిజానికి చిన్నతనం నుంచి కూడా సాల్మాన్ దగ్గరే పనిచేస్తూ ఉంటాడు. సాల్మాన్ ఇల్లీగల్గా గోల్డ్ని స్మగ్లింగ్ చేస్తూ ఉంటాడు. ఆ విషయం థామస్ తెలుసుకుంటాడు. అదేవిధంగా బోస్ని చంపేటప్పుడు కూడా థామస్ సాల్మాన్ పక్కనే ఉంటాడు. ఆ తర్వాత థామస్ వెంటనే సాల్మాన్ దగ్గరికి వెళ్ళి, నువ్వు ఆ బోస్ని చంపిన విషయం నేను బయట చెప్పకుండా ఉండాలి అంటే నువ్వు నాకు 10% షేర్ ఇవ్వాలి, నీ బిజినెస్లో నాకు వాటా ఇవ్వాలి అని అడుగుతాడు. దానికి సాల్మాన్ అస్సలు ఒప్పుకోడు. దాంతో కోపం తెచ్చుకున్న థామస్ ఆ సాల్మాన్ని కూడా చంపేసి ఆ బోస్ డెడ్ బాడీ ఉన్న ఆ శవపేటికలోనే పెట్టేసి ఆ శవపేటికని తీసుకువచ్చి సముద్రంలో పడేస్తాడు. అంటే ఆ బోస్ శవపేటికలో ఇప్పుడు బోస్ డెడ్ బాడీతో పాటు సాల్మాన్ డెడ్ బాడీ కూడా ఉంటుంది. ఆ శవపేటికలో ఉన్నటువంటి సాల్మాన్ మరియు బోస్ ఇద్దరూ కూడా ఈ కింగ్కి మరియు సరోజాకి రక్త సంబంధికులు కావడంతో ఆ శవపేటిక కోసం వెతుకుతున్న కింగ్ని మరియు సరోజాని ఏమీ అనకుండా ఉంటారు. అలాగే కింగ్తో పాటు ఉన్న కింగ్ ఫ్రెండ్స్ను కూడా వాళ్ళు ఏమీ చేయకుండా ఉంటారు. అలా గతమంతా చెప్పిన తర్వాత థామస్ కింగ్ని చూసి నువ్వు మాత్రం ఆ బోస్ శవపేటికని తీసుకురాకు అని బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. అయితే కింగ్ మాత్రం అతని మాటలు పట్టించుకోకుండా ఆ శవపేటికని ఫైనల్గా వెతుకుతాడు. అప్పుడే సాల్మాన్ ఆత్మ కింగ్ దగ్గరికి వచ్చి, ఈ బంగారం అంతా నీ కోసమే దాచిపెట్టి ఉన్నాను, దానికి నేను కాపలాగా ఉన్నాను, ఇదంతా నీకే సొంతం, తీసుకుని వెళ్ళు అని ఆ కింగ్ దగ్గర అంటూ ఉంటుంది. అయితే కింగ్ మాత్రం కోపంగా ఆత్మను చూసి నేను మిమ్మల్ని అందరినీ కూడా అంతం చేయడం కోసమే వచ్చాను అని చెప్పి వెంటనే బోట్ని పక్కకు తిప్పుతాడు. మరో పక్క ఆ థామస్ని అక్కడ ఉన్న దెయ్యాలన్నీ కూడా అటాక్ చేసి అతన్ని చంపేస్తాయి. ఆ సమయంలో కింగ్ వచ్చి ఆ శవపేటికని టచ్ చేయగానే అక్కడ ఉన్న దెయ్యాలన్నీ కూడా ఒక్కసారిగా మాయమైపోతాయి. చివరికి కింగ్ ఆ శవపేటికని సముద్ర తీరానికి తీసుకుని వచ్చి ఆ శవపేటికలో ఉన్న డెడ్ బాడీస్కి సాంప్రదాయబద్ధంగా దహన సంస్కారాలన్నీ పూర్తి చేస్తాడు. అక్కడతో ఈ శాపం తొలగిపోతుంది. ఆ తర్వాత కింగ్ ఊర్లో ఉన్న ప్రజలందరినీ చూసి ఇప్పటి నుంచి సముద్రంలోకి ఎవరైనా వెళ్ళి చేపల్ని పట్టుకోవచ్చు అని అందరికీ ధైర్యం చెప్తూ ఉంటాడు. అలాగే తను పట్టుకు వచ్చిన చేపలన్నింటినీ కూడా వాళ్ళందరికీ చూపిస్తాడు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఇన్స్పెక్టర్ దయా కూతురు ఎందుకు ఆత్మహత్య చేసుకున్నది? అలాగే పోలీస్ ఆఫీసర్ జోసెఫ్ ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు? వీటితో పాటు పోలీస్ ఆఫీసర్ థామస్ని చంపింది ఎవరు? అదేవిధంగా పోలీస్ ఆఫీసర్ పిల్లల్ని మాత్రమే టార్గెట్ చేస్తున్న గ్యాంగ్ ఎవరిది? ఎందుకు వాళ్ళు పోలీస్ ఆఫీసర్స్ పిల్లల్ని మాత్రమే టార్గెట్ చేస్తున్నారు? పోలీస్ ఆఫీసర్స్ ఆడపిల్లల గోల్డ్ చైన్స్ ఎందుకు మిస్ అవుతున్నాయి? చనిపోయిన పోలీస్ ఆఫీసర్ జోసెఫ్ మరియు థామస్, కండక్టర్ చందు, ఇన్స్పెక్టర్ దయాకి మధ్య గల సంబంధం ఏమిటి?
చివరికి ఇన్స్పెక్టర్ దయా వాళ్ళందరికీ మధ్య గల సంబంధం ఏమిటో కనిపెట్టి ఆ కేసును సాల్వ్ చేయగలిగాడా లేదా అన్నదే 2024లో మలయాళం లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి Officer on Duty movie story. ఈ మలయాళ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.